నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు జనసేన పార్టీ కార్యాలయంలో ఘనంగా చిక్కాల బాబులు జన్మదిన వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు జనసేన పార్టీ కార్యాలయంలో రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్కు అత్యంత సన్నిహితులు జనసేన నాయకులు చిక్కాల బాబులు జన్మదిన వేడుకలను జనసేన పార్టీ శ్రేణులు అత్యంత ఘనంగా జరిపించారు. నిడదవోలు నియోజకవర్గం నలుమూలల నుండి జనసేన పార్టీ శ్రేణులు కార్యకర్తలు విచ్చేసి కేకులు కట్ చేయించి పూలమాలలతో, పూల బొకేలతో, శాలువాలతో సత్కరించి జన్మదిన వేడుకలను సంబరాలను అంబరాలు అంటించారు. ఈ సందర్భంగా చిక్కాల బాబులు మాట్లాడుతూ తనపై ఉన్న అభిమానంతో జన్మదిన వేడుకలను నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. కందుల దుర్గేష్ ఆశీస్సులతో నియోజకవర్గ ప్రజల ఆదరాభిమానాలతో మంత్రి కందుల దుర్గేష్తో తోడు నీడగా ఉంటూ నిడదవోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని అన్నారు.
ఓకే అండి. ఓకే. మొత్తం అందరూ పడతారు గ్రూప్ ఫోటో ఒకసారి.
ప్లీజ్ దయించి ప్రోగ్రాలు అన్ని క్యాన్సిల్.
ఓకే. లేట్ అవుతుంది.
ఓకే ఓకే. ఓకే.
ఓకే.
ఇలా.
ఓకే. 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 వెళ్ళండి ఒకసారి.
మళ్ళీ చేస్తాను రా, కేక్ కటింగ్లో ఉన్నా.
ఓకే. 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 చెప్తాను. ఓకే. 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 కరెక్ట్.
నాయన బాబు మన జైన్ కాకి వాళ్ళందరినీ పిలువు సార్, మన గ్రూప్కి ఇచ్చారు, అవకాశం చేస్తాం.
ఓకే.
ఇంకా నీకు ఎంత లెవెల్ ఉందో ఆ లెవెల్ వచ్చింది.
సరే.
అదే అదే బాలాజీ.
అదే లైట్. ఓకే రైట్. ఇలా చూడండి ఒకసారి అందరూ. ఓకే. ఓకే. ఓకే.
చెప్తూ, అలాగే ఆయనతో పాటు నాకు కూడా బాధ్యతలు, మీరందరూ నాకు కూడా బాధ్యతలు పెంచుతూ నియోజకవర్గ ప్రజలందరికీ ఏ కష్టం వచ్చినా అందుబాటులో ఉండేలాగా నన్ను నా పుట్టినరోజు నాడు నన్ను ఆశీర్వదిస్తూ ఇంత గొప్పగా ఇంతమంది ప్రజల మధ్య నేను ఈ పుట్టినరోజు వేడుకను నేను జరుపుకోవడం నాకు ఆనందంగా ఉంది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగ ఎప్పుడూ జరుపుకోలేదు. దానికి ఈ నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ.
మన మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారి శ్రేయాభిలాష అయినటువంటి చిక్కాల బాబులు గారికి ఈవేళ పుట్టినరోజు శుభాకాంక్షలు అందరూ కూడా మేము నియోజకవర్గం తరఫున అందరూ కూడా వచ్చి తెలియజేయడం జరుగుతుంది. ఆయన ఈరోజు ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు మన నిడదవోలు నియోజకవర్గం తరఫున ప్రజలందరూ కూడా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈరోజు ఇక్కడికి పార్టీ దగ్గరికి వచ్చి ఆయన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుందండి. ఆయన దుర్గేష్ గారికే కాదు, అందరితో పాటు కూడా ఆయన దుర్గేష్ గారితో పాటు మన నియోజకవర్గంలో వచ్చిన తర్వాత, దుర్గేష్ గారు అడుగుపెట్టిన తర్వాత మన అందరితోటి కూడా జన సైనికులందరితోటి కూడా ఆయన కలిసిపోవడం విధానం కానీ ఆ విధానం కానీ ఎంతో నచ్చి ఈరోజు అందరం కూడా ఈయనకు వచ్చి పుట్టినరోజు కేకులు కట్ చేయించి ఈరోజు ఒక పండగ వాతావరణంలో కూడా ఈరోజు మనం అందరం జరుపుకుని చాలా సంతోషంగా ఉంది. ఆయన కుటుంబం ఎల్లవేళలా ఆ భగవంతుడి ఆశీస్సులతో బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి జనసేన పార్టీ నియోజకవర్గం తరపున బాబులు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను. హ్యాపీ బర్త్డే బాబులు గారు.
Thank you. అరే బాబీ,
ఓకే.
అరే బాబీ, thank you అన్న. Thank you.
Okay.
అదే అదే ఆ పక్కన లేదు, నేను ఇస్తున్నాను.